రైతులు అంబాసిడర్ కారు అడిగితే బెంజ్ కారు ఇచ్చామని, పసుపు బోర్డు అడిగితే దానికన్నా గొప్పదైన స్పైస్ బోర్డు ఇచ్చామని ఎంపీ అరవింద్ గొప్పలు చెప్పుకుంటున్నారని, కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా నిజామాబాద్లో పసుపు బోర్డు ఏర్పాటు చేయాలని కేంద్రానికి ఒత్తిడి తీసుకొచ్చిందని రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపతిరెడ్డి పేర్కొన్నారు. ఈ సందర్భంగా నిజామాబాద్ రూరల్లో మోడల్ ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణానికి భూమి పూజ చేశారు. నిజామాబాద్ రూరల్లోని డిచ్పల్లి మండల కేంద్రంలో మోడల్ ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపతిరెడ్డి ముఖ్య అతిథిగా హాజరై భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ శ్రీనివాసరావు ఘన స్వాగతం పలికి శాలువా, పూలమాలలతో ఘనంగా సన్మానించారు. అనంతరం ఇందిరమ్మ మోడల్ హౌస్ నిర్మాణానికి భూమి పూజ చేసి పనులను ప్రారంభించారు. ప్రభుత్వం 400 చదరపు ఫీట్లలో ఇంటి నిర్మాణం ప్రభుత్వమే చేపట్టనున్నదని, లబ్ధిదారులు ఇండ్ల నిర్మాణాన్ని తామే చేసుకుంటే 5 లక్షల రూపాయలు ప్రభుత్వం ఆర్థిక సహాయం అందజేస్తుందన్నారు. నిజామాబాద్ రూరల్ నియోజకవర్గానికి 3500 ఇండ్లు మంజూరయ్యాయని, దీనికి ప్రతి మండలంలో మండల ప్రజా పరిషత్ ఆవరణలో మోడల్ హౌస్ ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం చేపడుతున్నామని వివరించారు. రాజ్యాంగ అవతరణ దినోత్సవం జనవరి 26 నుంచి ప్రజాపాలనలోని 4 గ్యారంటీలను అనగా ఇందిరమ్మ ఇండ్లు, కొత్త రేషన్ కార్డులు, రైతు భరోసా, వ్యవసాయ కూలీలకు సంవత్సరానికి 12,000 రూపాయలు రెండు విడతలలో అందిస్తున్నామని ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపతిరెడ్డితో పాటు MPDO Srinivasarao, tahsildar Prabhakar, PACS chairman Ramchander Goud, rural block Congress అధ్యక్షుడు పొలాసాని శ్రీనివాస్, మండల అధ్యక్షుడు కూరపాటి అమృతాపూర్ గంగాధర్, మాజీ ఎంపీపీలు కంచెట్టి గంగాధర్, చిన్నుల నర్సయ్య, కాంగ్రెస్ సీనియర్ నాయకులు కొర్రి రామకృష్ణ, సతీష్ రెడ్డి, డాక్టర్ షాదుల్లా, ఇబ్రాహీం, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, మండల స్థాయి అధికారులు, గ్రామ పంచాయతీ సెక్రటరీలు తదితరులు పాల్గొన్నారు.
ఒక సంవత్సరం గ్యారంటీ పెట్టుకోవాలి. ఒక సంవత్సరం గ్యారంటీ. ఒక సంవత్సరం గ్యారంటీ పెట్టుకోవాలి. ఒక సంవత్సరం గ్యారంటీ.
రెండు.
సైడ్ సైడ్ ఇవ్వండి.
కుమార నాయకత్వం! జై కాంగ్రెస్! జై జై కాంగ్రెస్!
అరే కొద్దిగా జరగండి, సైడ్ ఉండి. రైట్. రైట్. అన్నా,
సార్,
అన్నా ఇటు చూడు. రైట్. రైట్. అన్నా అటు సైడ్ ఇట్లా రా, ఇట్లా రా. ఇటు చూడాలి, కొద్దిగా వెనక జరగండి.
కొద్దిగా దూరం జరిగి తీసుకుని అందరూ వస్తారు.
అరే మీరు ఎంత
అన్న కొద్దిగా అటు, కొద్దిగా సిస్టర్ కదా అన్న, మధ్యలో రాకూడదు ప్లీజ్ అన్న, కొద్ది దూరం జరుగు.
ఓం నమో దచ్చం యోరామనీమహే గాతుం యజ్ఞాయాः గాతుం యజ్ఞపతే దేవీः. ఓం శాంత శాంత శాంతి. ఓం సహస్రశీరుషా పురుషః సహస్రాక్ష సహస్రప స భూమిన్ విశ్వతో ముత్వా పురుషః సహస్రాక్ష సహస్రప స భూమిన్ విశ్వతో మృత్వా.
రేవంత్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. భూపతి రెడ్డి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, భూపతి రెడ్డి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ.
ఓం సహస్రయేరుషా పురుషః సహస్రాక్ష సహస్రప సభూమిన్ విశ్వతో వృత్వ అచ్చదిష్టదశాంగులం పురుష ఏవేదకం సర్వం యద్భూతం యచ్చ భవ్యం.
అన్న కొంచెం ఇట్లా వెడల్పు, ఇట్లా వెడల్పు అందరు వస్తారు ఫోటో. అన్న కొంచెం సార్ ఒక్కసారి గడపర పట్టుకోండి
ఓం నమో ఏథామానస్యమయమః అదో జ్యేష్ఠాంగులం పురుషః పాదస్య విశ్వభూతాని త్రిపాదస్యాప్తందివే వీరాడో ఆదిపురుషః తథాతోంతరిష్యత అచ్చద్భూమి.
సార్.
ఓం నమో భూతాః. ఓం బ్రాహ్మణస్య ముఖమాదే బాహోరాజన్యకృత ఓరో తదస్య ఐష ముఖా ఇంద్రశ్చ అగ్నిశ్చ.
సార్, ఒకసారి గడ్డపర పట్టుకోండి. అంతే ఉండండి, ఇక ముంగటికి రాకండి అన్న ప్లీజ్. కొంచెం
కొంచెం ఇంకా ఇట్లా జరగ
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
అయిపోయి కనిపిస్తారు, వీపు కనిపిస్తుంది కదా. ఆ లేడీస్ అయిపోయినాక మీరు వెళ్ళండి.
జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీ,
జిందాబాద్
కాంగ్రెస్ పార్టీ,
జిందాబాద్.
అన్న కొంచెం అన్న ఉంటే బరాబర్ వస్తుంది. వాసన
కాంగ్రెస్ పార్టీ.
పో నర్సన్న.
అయ్యో. మరి అన్నాను మధ్యలో ఎందుకే మళ్ళీ ఇంకా. మేడం ఇటు చూడండి
మేడం, మీరు కొంచెం వెనకకి రండి.
సార్, ఇటు చూడాలి. ఒక ఫోటో రైట్.
వర్క్ చేసి ఈజీఎస్లో చేసి ఉండాలి.
100 డేస్ అంటే ఎన్ఆర్ఈజిఎస్లో 100 డేస్ కంప్లీట్ చేసుకొని, అంటే monthly 20 days complete sir, అది జియో ప్రకారం.
100 days.
అట్లా ఒక వన్ ఇయర్ లోపల 100 డేస్ కంప్లీట్ వాళ్ళు చేసుకుంటే లిస్ట్ ఇస్తారు ఫస్ట్ పేజ్లో.
అంటే భూమి లేని ఉపాధి హామీ కూలీలకే ఇది, అంతేగాని not agriculture, non agriculture వాళ్ళకి కాదు.
ఎస్ సార్. ఉపాధి హామీ కాదు సార్, వ్యవసాయ కూలి, భూమి లేని వ్యవసాయ కూలి.
వ్యవసాయ కూలీ, వ్యవసాయ కూలీ.
క్రైటీరియా ఉపాధి హామీ తీసుకుంటారు, జాబ్ కార్డు ఉండాలా.
నియోజకవర్గంలో ఇండ్లు లేని వారికి అందరు కూడా ఇండ్లు కట్టించే బాధ్యత. ఇప్పుడు సంవత్సరానికి 3500 ఇండ్లు అంటే మనం ఇంకా 4 ఏళ్ళు, సో మనము దగ్గర దగ్గర 20,000 ఇండ్లు మన కాన్స్టిట్యున్సీకే వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో 20,000 ఇండ్లలో నాకు తెలిసి అందరూ వచ్చేస్తారు, అంతకంటే ఎక్కువ ఉండకపోవచ్చు. ఉన్నా ఒకవేళ మేము గృహ నిర్మాణ శాఖ మంత్రి, మన రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారితో కూడా మాట్లాడడం జరిగింది. మన కాన్స్టిట్యున్సీలో ఈ తాండాలు కానీ మళ్ళీ హ్యాబిటేషన్స్ ఎక్కువ ఉన్నాయి, పేదరికం, పేదవాళ్ళు ఎక్కువ ఉన్నారు, పూర్గా అగ్రికల్చర్ ఫ్యామిలీస్ ఉన్నాయి వాళ్ళందరూ అని చెప్తే ఆయన అవసరం ఉంటే ఇంకా ఎక్కువ ఇండ్లు కూడా ఇస్తామని చెప్పారు. మనం ఒక 5,000 ఇండ్లు అడిగినాము, కానీ మనకు శాంక్షన్ అయితే 3,500, ఇంకా ఎక్కువ కూడా రావచ్చు. సో ఇక్కడ ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉన్నది, ఎవరు కూడా వరిగాల్సిన అవసరం లేదు. అందరు కూడా ఇప్పుడు సర్వే జరుగుతూ ఉంది. ఈ సర్వేలో ఇప్పుడు 4 రకాల స్కీములు ఈ ఇందిరమ్మ ఇండ్లే కాకుండా ఒకటి వ్యవసాయ కూలీలకు, వ్యవసాయం ఉన్న వాళ్ళకి అన్ని ఇస్తూ ఉన్నారు. మరి వ్యవసాయ కూలీల సంగతి ఏంది అన్నప్పుడు మరి ఎలక్షన్ కంటే ఉండే ముందే మేము మేనిఫెస్టోలో నెలకు ఒక 1000 రూపాయలు చొప్పున సంవత్సరానికి 12,000 రూపాయలు వ్యవసాయ కూలీలు ఎవరైతే దాని క్రైటీరియా ఏంటంటే ఉపాధి హామీ పథకంలో జాబ్ కార్డు ఉండి మరి ఎవరికి భూమి లేని వాళ్ళు ఉండి మరి జాబ్ కార్డులో మినిమం నెలకు ఒక 20 రోజులు అంతే మొత్తం అట్లా ఒక క్రైటీరియా తీసుకొని వాళ్ళ సర్వే జరుగుతూ ఉంది. వాళ్ళకు కూడా 12,000 రూపాయలు సంవత్సరానికి 2 విడతలు, ఒకసారి 6,000 ఒకసారి 6,000 వేయడానికి ప్రభుత్వం నిర్ణయించింది. అది కూడా ఇప్పుడు సర్వే జరుగుతూ ఉంది. దాంతోపాటు తెల్ల రేషన్ కార్డులు, గతంలో మేము ఎలక్షన్లో కూడా చెప్పినాము, 10 సంవత్సరాలు అసలు తెల్ల రేషన్ కార్డులు ఇచ్చిన దాఖలాలు లేవు. ఇవాళ మనకు అప్లికేషన్ చూసుకుంటే తెలంగాణలో దగ్గర దగ్గర 10 లక్షల పైన కుటుంబాలు తెల్ల రేషన్ కొరకు అప్లై చేశారు. అప్పుడు మనం అభయహస్తంలో ప్రజాపాలనలో ఏదైతే అప్లికేషన్ తీసుకున్నామో అది కాకుండా దాంట్లో అప్పుడు లేని వాళ్ళు కూడా ఇప్పుడు మళ్ళీ కూడా మనం అప్లికేషన్ తీసుకుంటా ఉన్నాం. వాళ్ళందరూ కూడా తెల్ల రేషన్ కార్డులు ఇవ్వడము. ఆ రేషన్ కార్డు ఎట్లా అంటే డిజిటలైజ్ ఉంటుంది. దాన్ని మనం ఏమంటున్నాం, family ration card, family digital card అంటా ఉన్నాం. దాన్ని నామిక్లేచరు ఫ్యామిలీ డిజిటల్ కార్డ్. దానికి ఒక యూనిక్ నంబర్ ఉంటుంది, దాంట్లో ఫ్యామిలీ డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. సో దాంట్లో ఆటోమేటిక్గా ఎడిషన్ డిలీషన్ కూడా ఉంటుంది. ఒక అమ్మాయి పెళ్లి చేసుకొని అత్తగారింటికి పోతే ఆటోమేటిక్గా అక్కడ ఎంటర్ అవుతుంది, ఇక్కడ డిలీట్ అయిపోతుంది అట్లా. సో ఆ విధంగా డిజిటల్ కార్డు ఉంది. ఆ డిజిటల్ కార్డులో దాన్ని అన్నిటికీ వాడుకోవచ్చు. అంటే ప్రతి సంక్షేమ పథకానికి, లైక్ ఇప్పుడు ఫ్రీ ఆర్టీసీ బస్ కానుండి, మనకు ఇందిరమ్మ ఇండ్ల కానుండి, ఆరోగ్యశ్రీ పథకం కానుండి, తెల్ల బియ్యం సన్న బియ్యం ఇవ్వడం కానుండి, ఇవన్నీ కూడా అన్ని పథకాలకు అదొకటే కార్డు వర్తిస్తుంది. సో ఆ విధంగా స్మార్ట్ కార్డును, డిజిటల్ కార్డు మనం ఇవ్వబోతా ఉన్నాం అందరికీ. దానికి కూడా సర్వే జరుగుతూ ఉంది. అది కాకుండా ఇవాళ రైతు భరోసా, రైతు భరోసా గతంలో ప్రభుత్వము రైతు బంధు పేరు మీద 5,000 రూపాయలు ఎకరానికి ఇచ్చినటువంటి సందర్భం ఉంది. దాంట్లో ఏమైందంటే ఇప్పుడు పెద్ద పెద్ద భూస్వాములు ఎవరైతే వాళ్ళు నాలా కన్వర్షన్ చేసుకొని నాన్ అగ్రికల్చర్ ల్యాండ్స్ కూడా, లైక్ ఇప్పుడు ఆల్రెడీ మైన్స్ కింద వెళ్ళిపోయింది, లేకుంటే ఇంకో ఒక ఇండస్ట్రీ కింద వెళ్ళిపోయింది, లేకుంటే రియల్ ఎస్టేట్లో నాలా కన్వర్షన్ చేసుకుని ప్లాట్లు వేసుకున్నారు, లేకుంటే హైవే కింద పోయినాయి. ఈ రకరకాల భూములు అన్నీ తీసి ప్రభుత్వం ఒక సబ్ కమిటీ వేసి దాని మీద సర్వే చేసి మొత్తం చేస్తే మనకు తెలియదు ఏంటంటే 21,000 కోట్లు, ఒకటి కాదు 21,000 కోట్లు. ఆ ప్రభుత్వం చెప్పుకున్నది గర్వంగా మేము 70,000 కోట్లు రైతులకు రైతు భరోసా కింద ఇచ్చినామని, రైతు బంధు కింద ఇచ్చినామని చెప్పి దాంట్లో 70,000 కోట్లలో 21,000 కోట్లు దుర్వినియోగమైంది. అంటే మీరు దాన్ని కూడా ఆలోచించి దగ్గర దగ్గర 30-35% ధనం అనేది ప్రజాధనం దుర్వినియోగమైంది. అలాంటివి జరగకూడదనే ఇవాళ మనం ఒక ఖచ్చితమైన నిర్ణయానికి వచ్చి వ్యవసాయ రంగానికి ఉపయోగపడే భూమి ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో, ఇప్పుడు రైతు అంటే ఎవరు? పంట పండించేవాడు రైతు, భూమి ఉన్నవాడు కాదు. భూమి ఉండి పంట పండకుంటే దానికి రైతు బంధు అవసరం లేదు. ఎందుకంటే ఈ స్కీమ్ యొక్క ముఖ్య ఉద్దేశం పెట్టుబడి సహాయం. మనము వ్యవసాయమే చేయనప్పుడు ఇంకా అక్కడ పెట్టుబడి అవసరం లేదు. సో ఆ విధంగా మనము ఇలా మరి అందరూ సర్వే చేస్తా ఉన్నారు. ఇప్పుడే మనం మాట్లాడడం కూడా జరిగింది. దీంట్లో ముగ్గురు అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసరు, తర్వాత పంచాయతీరాజ్ సెక్రటరీ, తర్వాత రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఈ ముగ్గురు కలిసి ఈ 4 స్కీమ్ల మీద 16వ తారీఖు నుండి 20వ తారీఖు వరకు ఇవాళ సర్వే జరుగుతూ ఉంది. రేపు కూడా మనకు ఇన్ఛార్జ్ మంత్రి గారు రేపు జిల్లాకు వస్తూ ఉన్నారు. ఆయన కూడా ఈ 4 అంశాల మీదనే సుదీర్ఘంగా కలెక్టరేట్ ఆఫీస్, ఇంటిగ్రేటెడ్ కలెక్టర్ ఆఫీస్లో మరి అక్కడ రివ్యూ కూడా జరుగుతూ ఉంది. 20వ తారీఖు తెలుసుగా ప్రతిపక్షాలు 10 సంవత్సరాలు టీఆర్ఎస్ ఏం చేయలే, ప్రజలను మోసం చేసిర్రు. రైతు బంధు పేరు మీద 21,000 కోట్లు దుర్వినియోగం చేసిర్రు. డబుల్ బెడ్రూమ్ ఇల్లు అన్నారు, ఒక్కొక్కరి పేదవానికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇయ్యలే. మరి తెల్ల రేషన్ కార్డు ఇచ్చిన పాపాన పోలే. మరి అంటే రకరకాల ఉంది. సో ఇవాళ మేము ఇన్ని చేస్తూ ఉంటే ఏదో హరీష్ రావు అంటాడు భూమి ఉన్నోళ్ళకు కూడా ఇయ్యాలా. మరి నువ్వు ఇంతకుముందు ఎందుకు ఆలోచించలేదు? నువ్వే అధికారంలో 10 ఏళ్ళు ఉన్నావు కదా, భూమి లేని నిరుపేదలకు 12,000 రూపాయలు ప్రభుత్వం ఇస్తూ ఉంటే మీకు ఏం నొస్తుంది, మీకు నొప్పి ఏమవుతుంది? అదేవిధంగా ఇవాళ మేము వ్యవసాయేతర భూములకు మేము ఇవ్వము అని అంటే వాళ్ళు ఏమంటారు, వ్యవసాయేతర భూములకు కూడా ఇవ్వాలంట. అది న్యాయమా? అది మరి ప్రజల ధనం దుర్వినియోగం అవుతుంది. ఇక వాళ్ళు మాట్లాడుతున్నారంటే దానికి తలతోక లేకుండా మాట్లాడుతూ ఉన్నారు కాబట్టి దాన్ని ప్రజలు కూడా పెద్ద పట్టించుకుంటలేరు. ఇప్పుడు కనుమరుగైపోయింది, టీఆర్ఎస్ అనేది లేదు. ఇక ఆయన కేటీఆర్ రేపు మాపు జైలుకు పోతాడు, కవిత మొన్న జైలుకు పోయి ఫ్రెష్గా వచ్చి బీసీ ఉద్యమం నేపట్టింది. మరి ఇలా బీసీ ఉద్యమం మాట్లాడుతూ ఉన్నారు, బీసీల గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ మేము మా మహేష్ కుమార్ గౌడ్, మా ఇందూరు ముద్దు బిడ్డను పీసీసీ అధ్యక్షుడిగా చేసినాం, ఒక దళిత బిడ్డను డిప్యూటీ సీఎంగా చేసినాం. ఇంతకుముందు ఆయన ఫ్లోర్ లీడర్ ఉండే. మరి ఇవాళ మీరు మీ పార్టీ ప్రెసిడెంట్ ఎవరు? కేసీఆర్. పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఎవరు? కేటీఆర్. మరి ఫ్లోర్ లీడర్ ఎవరు? కేసీఆర్.
మరి ఇంకా డిప్యూటీ లీడర్ హరీష్ రావు అంటే గీలేనేగా. అంటే ఇప్పుడు మీకు మీ పార్టీలో బీసీ లేరా? ఇవాళ తలసాని శ్రీనివాస్ యాదవ్ సీనియర్ శాసనసభ్యుడు, మాజీ మంత్రివర్యులు, పద్మారావు గారు 5 సార్లు ఎమ్మెల్యే, గంగుల కమలాకర్ 4 సార్లు ఎమ్మెల్యే, మాజీ మంత్రివర్యులు. మరి అందరూ కనబడతలేరు మీకు బీసీలు. మీరు ఇవ్వండి. మీరు చెప్పే ముందు వేరే పార్టీలకు చెప్పే ముందు మీరు ఇవాళ పార్టీ అధ్యక్షునికి బీసీకి ఇవ్వండి. ఇవాళ ప్రతిపక్ష హోదాలో ఎల్ఓపిగా ఉన్నటువంటి ఏదైతే ఉన్నదో దాని ఒక బీసీకి ఇవ్వండి. ఇవాళ కేసీఆర్ ఫామ్ హౌస్లో వండుకుంటాడు, 4 లక్షల రూపాయలు 4-5 లక్షల రూపాయలు జీవిత భత్తాలు తీసుకుంటాడు. అసెంబ్లీకి రాడు, పబ్లిక్లో రాడు. మరి అంటే ఈ విధంగా దోపిడీ మొత్తము కేసీఆర్ ఫ్యామిలీ అంటేనే అల్లుడు, కొడుకు, బిడ్డ, నలుగురు కుటుంబం ఉన్న ఒకటి సంబంధించినటువంటి పార్టీ ఇవాళ 10 ఏళ్ళు పరిపాలించి కాంగ్రెస్ను విమర్శించిందంటే అది ఆ దయ్యాలు వేదాలు వాదించి ఇంకా సిగ్గు శరం లేకుండా మాట్లాడుతూ ఉన్నారు. జైలుకు పోయిండ్రు ఆల్రెడీ, ఇంకా కుటుంబం మొత్తం ఎప్పుడు జైలుకు పోతారో తెలియదు. ఇప్పుడు కేసీఆర్ కూడా ఆడ మన ఒక ఏది కాళేశ్వరంది కూలిపోయింది, దాని మీద నడుస్తూ ఉన్నది, గొర్రెల దాంట్లో నడుస్తూ ఉన్నది, భూ కుంభకోణం నడుస్తూ ఉన్నది, మాదాపూర్ భూ కుంభకోణం. ఇక ధరణి సంగతి అయితే మీకు చెప్పే అవసరం లేదు, ప్రతి కుటుంబము ధరణి యొక్క బాధితుడే. ఇవాళ మేము ఒక చక్కటి భూభారతి పేరు మీద ఒక కొత్త చట్టాన్ని తెచ్చినాము. దాని ఆ చట్టం కూడా అయింది, గెజెట్ నోటిఫికేషన్ కూడా అయింది, దానికి గైడ్లైన్స్ త్వరలోనే విడుదల చేస్తాం. దాని ద్వారా భూములకు సంబంధించిన గ్రీవెన్సెస్ ఏదైతే ఫిర్యాదులు ఉన్నాయో అవన్నీ కూడా స్పెషల్ డ్రైవ్ ఒక 3 నెలలు తీసుకొని ఖచ్చితంగా 100కి 100% అన్ని భూ సమస్యలు, అది సాదా బైనామా కావచ్చు, గ్రామ కంఠం భూములు కావచ్చు, లేకుంటే ఇంకా అసైన్ భూములు కావచ్చు, పార్ట్ బిలో ఏదైతే ఇప్పుడు గత ప్రభుత్వంలో పార్ట్ బి పెట్టిందో అవన్నీ కూడా మేము సెట్ చేయడానికి ఒక మంచి ఇంటర్నేషనల్గా స్టాండర్డ్గా అంటే మంచి పబ్లిక్ హియరింగ్ చేసి గ్రామ గ్రామాన మీటింగ్ పెట్టి, జిల్లాలలో కూడా మీటింగ్ పెట్టి ఎక్స్పర్ట్స్తో మాట్లాడిన తర్వాతనే ఈ భూభారతి చట్టాన్ని మేము తేవడం జరిగింది. అది కూడా త్వరలోనే ఇంప్లిమెంట్ చేస్తాం. అంటే ఈ విధంగా ప్రజలకు సంబంధించిన సమస్యలు అన్నీ మేము చెప్పినవన్నీ చేస్తూ ఉన్నాం. తర్వాత అన్నీ కూడా ప్రజలకు అందుబాటులో ఇవాళ ప్రజాపాలన జరుగుతూ ఉంది. మీరు అందరూ చూసి ఇప్పుడు ప్రజాస్వామ్యం లేకుండే గడిల పాలన ఉండే, కుటుంబ పాలన ఉండే. ఇవాళ మనం ధర్నా చౌక్ ఓపెన్ చేసినాం, ప్రగతి భవన్ ప్రజాభవన్ చేసినాం, జ్యోతిబా పూలే పేరు పెట్టుకున్నాం. లైక్ ఈ విధంగా పోతా ఉంటే వాళ్ళు ఓరలేక ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నారు. ఇక బీజేపీ సైడ్ అయితే బీజేపీ, నేను బీజేపీ అంటే భారతీయ జనతా పార్టీ కాదు, భారతీయ జూతా పార్టీ. ఎందుకంటే ఇవాళ వాళ్ళు చేసే విధానాలు, ఇవాళ పసుపు బోర్డు వచ్చింది మొన్న, గతంలో 4 సంవత్సరాల కింద ఒకటి స్పైస్ బోర్డు అని తెచ్చారు. Spice board regional office, already spice board కేరళలో ఉంది, దాన్ని ఇక్కడ మన డివిజనల్ ఆఫీస్ ఉంటే దాన్ని అప్గ్రేడేషన్ చేస్తూ స్పైస్ రీజనల్ బోర్డు ఆఫీస్ అని ఒకటి పెట్టింది ఇక్కడ మన ఆర్యనగర్లో. అది 4 సంవత్సరాలు అయింది. పెట్టిన తర్వాత ఆ బోర్డు ఏముంది అంతే, దాని మీద కార్యక్రమాలు లేవు, అదేం లేదు. ఆ రోజు బాండ్ రాసిచ్చినటువంటి అరవింద్ అదే మళ్ళీ స్పైస్ బోర్డు రీజనల్ ఆఫీస్ వచ్చిన తర్వాత ఇవాళ ప్రభుత్వం రైతులు కోరుకున్న దానికంటే ఎక్కువ ఇచ్చారు. పసుపు బోర్డు అవసరమే లేదు, ఈ స్పైస్ రీజనల్ బోర్డు ద్వారానే అసలు రైతులు అంబాసిడర్ కారు అయితే మేము బెంజ్ కారు ఇచ్చినాము, దీనివల్ల ఇంకా అన్ని లాభాలు ఉంటాయి, రైతులు మొత్తం ధనవంతులు కాబోతున్నారు అని చెప్పి మాట్లాడింది. తర్వాత పసుపు బోర్డు మూలకు పోయింది. తర్వాత మన రాష్ట్ర ప్రభుత్వము ముఖ్యంగా తుమ్మల నాగేశ్వరరావు గారు, ముఖ్యమంత్రి గారు వీళ్ళు ఇనిషియేటివ్ తీసుకొని మరి ఖచ్చితంగా అంతకుముందు ఇది చిరకాల కోరిక, 40 సంవత్సరాల కోరిక ఇది రైతులకు మరి పసుపు బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పి 4 ఉత్తరాలు రాసినాడు. నేను మొన్న నిన్న ప్రెస్లో చూపించినాను. అదొకటి కామర్స్ మినిస్టర్కి రాశారు, ఇంకోటి అగ్రికల్చర్ మినిస్టర్ అర్జున్ ముండా గారికి రాశారు, ఇంకో దానికి ప్రైమ్ మినిస్టర్ గారికి రాశారు. మా ముఖ్యమంత్రి గారు కూడా నెగోషియేట్ చేసి దాంట్లో క్లియర్గా చెప్పారు ఏంటంటే నిజామాబాద్లోనే ఏర్పాటు చేయాలి. ఎందుకంటే ప్రభుత్వం ఒక గెజెట్ నోటిఫికేషన్ ఇచ్చింది. ఎప్పుడు? ఫిబ్రవరి 22లో, సారీ 23లో ఒక గెజెట్ నోటిఫికేషన్ ఇచ్చింది. ఏమని ఇచ్చిందంటే పసుపు బోర్డు ఏర్పాటు చేస్తామని చెప్పారు. అంతే, అది ఎక్కడన్నా చెప్పలే. అది కోయంబత్తూరులోనా, నేను కడపలోనా, లేకుంటే మహారాష్ట్రలోనా, లేకుంటే పంజాబ్లోనా అని చెప్పలే. అయితే మేము క్లియర్గా రాసడం ఏంటంటే మీరు ఖచ్చితంగా పసుపు బోర్డు నిజామాబాద్లో ఏర్పాటు చేయాలి, దానికి సంబంధించిన భూమి కానీ దానికి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ మేము ప్రొవైడ్ చేస్తాము అని చెప్పి క్లియర్గా ఉత్తర్వులు రాసినవి ఉన్నాయి. దాన్ని నేను మన ప్రెస్లో కూడా చెప్పినాను. అంటే అదేవిధంగా మరి రైతు ఐక్యవేదిక పేరు మీద ఉద్యమాలు జరిగినాయి, మీకు అందరు కూడా తెలుసు. ముఖ్యంగా మా కాంగ్రెస్ నాయకుడే మా అన్వేష్ రెడ్డి గారు, ఎవరు మా కిసాన్ కేతు స్టేట్ అధ్యక్షుడు, ఇక్కడ సాయిరెడ్డి గారు DCMS chairman, ఆ ప్రాంతానికి సంబంధించిన చాలా రైతులు జైలుకు పోయారు మా కాంగ్రెస్ వాళ్ళు. ఇలా మేము ఏమంటున్నాం అంటే ఇది రైతుల యొక్క పోరాటం వల్ల వచ్చింది, మా ప్రభుత్వం నెగోషియేట్ చేసి కేంద్ర ప్రభుత్వానికి రాయడం వల్ల వచ్చింది. మీరు పసుపు బోర్డు కాదు కదా, ఓన్లీ స్పైస్ రీజన్లో ఇప్పుడు సరిపోతుందని మాట్లాడింది. ఇవాళ వాళ్ళు పాలాభిషేకం చేసుకుంటున్నారు అంటే ఇక మరి ఇక వాళ్ళ విజ్ఞతగా వదిలేస్తా ఉన్నాం. ఇది ఖచ్చితంగా పసుపు బోర్డు కూడా కాంగ్రెస్ పార్టీ ఘనతనే. ఇవాళ దీన్ని మళ్ళీ ఇంకోటి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. ఇప్పుడు స్పైస్ బోర్డు రీజనల్ ఆఫీస్ ఎట్లయితే తెచ్చి 4 ఏళ్ళు బోర్డు పెట్టిర్రు, ఈ పసుపు బోర్డు మీద ఒక బోర్డు పెట్టిర్రు. ఏమో ఆడ ఆర్ఎన్ఆర్ సేమ్ ఆఫీస్లో ఒక చిన్న బోర్డు పెట్టి ఇది పసుపు బోర్డు అని పెట్టిర్రు బోర్డు. దానికి ఒక చైర్మన్ పెట్టుకున్నారు. సరే, అది బీజేపీ వాళ్ళ గవర్నమెంట్ కాబట్టి అది వాళ్ళ పార్టీని పర్సన్ పెట్టుకుంటారు, దానికి ఆబ్జెక్షన్ లేదు. పద్ధతి ఏదైతే ఉందో ఇప్పుడు 13వ తారీఖు నాడు పసుపు బోర్డు అనౌన్స్ చేశారు, 14వ తారీఖు నాడు వర్చువల్గా ఇనాగ్రేషన్ చేసుకున్నారు ఢిల్లీలో. రాష్ట్ర ప్రభుత్వం ఇంటిమేషన్ లేదు. అంటే కామర్స్ మినిస్టర్ కానీ అగ్రికల్చర్ మినిస్టర్ కానీ ఇక్కడ లేక లోకల్గా మేము ఉన్న ప్రజాప్రతినిధులకు కానీ ఇంటిమేషన్ లేదు. దొంగతనాన్ని ఏదో చేసుకున్నట్టు హోటల్లో, నిఖిల్ సాయి హోటల్లో వర్చువల్గా కొంతమంది బీజేపీ నాయకులను పిలిచి మరి పసుపు రైతులను ఇన్వాల్వ్ చేయాలి కదా. మేము ఎందుకు ఏమంటున్నాం అంటే ఇప్పుడు ఒక బోర్డు పెట్టడం కాదు, ఒక పేపర్ మీద కాదు, నిజంగా పసుపు బోర్డు మీరు ఎస్టాబ్లిష్ చేయండి, దానికి కావాల్సిన భూమి కానీ మీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మేము ప్రొవైడ్ చేస్తాము, మీరు రైతులను కూడా ఇన్వాల్వ్ చేయండి, ఇక్కడ రీసెర్చ్ జరగాలి, ఇక్కడ మార్కెటింగ్ ఫెసిలిటీస్ పెరగాలి, ఇంకా ఆ హైబ్రిడ్ పసుపు రావాలి, మళ్ళీ ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్స్ కూడా డైరెక్ట్ ఇక్కడ నుండి వచ్చేటట్టు టోటల్గా ఈ బోర్డుకు అధికారాలు ఇవ్వాలని చెప్పి మొత్తమే రైతుకు లాభం జరగాలి. లాభం జరగని పసుపు బోర్డు దేని కొరకు? పేపర్ మీద ఉండడానికి కాదు కదా. సో ఏదైతే రీజనల్ ఆఫీస్ ఇచ్చారో 4 ఏళ్ళైనా అట్లనే ఉన్నదో దీన్ని కూడా అందులోనే పేపర్కే పరిమితం చేయకుండా అని చెప్పి నేను కేంద్ర ప్రభుత్వం విజ్ఞప్తి చేస్తాను.